హాయ్ ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కోసం బాడీ మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు టేప్ని ఇక్కడ చూడండి, టేప్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వన్ సైడ్ మనకి ఇంచెస్ ఉంటాయి. ఈ ఇంచెస్ని యూజ్ చేసుకుని మనం మెజర్ అనేది చేసుకోవాలి, ఓకేనా? అండ్ టేప్ని పట్టుకునేటప్పుడు కూడా టేప్ని మీరు ఈ విధంగా హోల్డ్ చేయాలన్నమాట. కొంచెం లూజ్గా ఇలా హోల్డ్ చేయకూడదు, ఈ విధంగా పట్టుకుని మీరు మెజర్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం బ్లౌజ్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క లెంత్ని మెజర్ చేసుకునేటప్పుడు మీరు బాడీకి బ్యాక్ సైడ్లో చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ సైడ్ బాడీ పార్ట్ కదా. ఇక్కడ షోల్డర్ పాయింట్ ఉంది చూడండి. ఈ షోల్డర్ పాయింట్ దగ్గర మీరు టేప్ని పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకుని మీకు బ్లౌజ్ యొక్క లెంత్ ఎంత కావాలి చూడండి, ఎంత కావాలి అనేది మనం కస్టమర్ చాయిస్ అనమాట. బ్లౌజ్ యొక్క లెంత్. కానీ మీరు టేప్ని మాత్రం ఈ విధంగా స్ట్రైట్గా హోల్డ్ చేయాలి. చేసి ఫర్ ఎగ్జాంపుల్ మీకు బ్లౌజ్ యొక్క లెంత్ ఇక్కడ కావాలి అంటే నాకు 14 ఇంచెస్, సో ఇక్కడికి వచ్చింది. బ్లౌజ్ యొక్క లెంత్ 14 ఇంచెస్ అని నోట్ చేసుకోవాలి. కొంతమంది అడుగుతారు నాకు 13 ఇంచెస్ చాలండి అని, ఇక్కడికే చాలు అని. సో ఇక్కడ ఎంత వచ్చింది, 13 ఇంచెస్. సో కావాలంటే 13 ఇంచెస్ నోట్ చేయొచ్చు. ఆర్ 13.5 అడిగితే 13.5, 14 అయితే 14. మ్యాక్సిమం బ్లౌజ్ యొక్క లెంత్ అనేది ఇలాగే ఉంటుంది, 13.5, 14, 14.5 ఆర్ 15. ఓకేనా? ఇది ఫస్ట్ మెజర్మెంట్, బ్లౌజ్ యొక్క length. Second measurement shoulder measurement. Shoulder measurement కూడా మనం బాడీకి బ్యాక్ సైడ్లో తీసుకుంటాం. ఇది చూడండి, ఇది బాడీ యొక్క బ్యాక్ సైడ్ కదా. ఈ బాడీ యొక్క బ్యాక్ సైడ్లో ఇది మనకి లెఫ్ట్ సైడ్ షోల్డర్ పాయింట్ నుంచి రైట్ సైడ్ షోల్డర్ పాయింట్ దగ్గర వరకు టేప్ని మనం ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నుంచి ఈ రైట్ సైడ్ షోల్డర్ పాయింట్ కరెక్ట్గా ఎక్కడికి వస్తుందో చూడండి. టేపుని మనం ఈ విధంగానే పెట్టుకోవాలి, ఇలా కొంచెం కిందకి అలా పెట్టుకోకూడదు. కంపల్సరిగా ఈ షోల్డర్ పాయింట్ నుంచి ఈ షోల్డర్ పాయింట్, టేప్ చూసారు కదా కొంచెం కర్వ్గా ఉంది, ఈ విధంగానే పెట్టుకోవాలి. పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి వాల్యూ ఎంత వచ్చింది అనేది నోట్ చేయాలి. చూడండి, ఇక్కడ నాకు 14 ఇంచెస్ వచ్చింది. అంటే లెఫ్ట్ సైడ్ షోల్డర్ దగ్గర టేపుని పెట్టి రైట్ సైడ్ షోల్డర్ వరకు వాల్యూ ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు 14 ఇంచెస్ వచ్చింది, నేను 14 ఇంచెస్ అని నోట్ చేసి పెట్టాను. ఇది షోల్డర్ మెజర్మెంట్ అనమాట. నెక్స్ట్ థర్డ్ మెజర్మెంట్, మనం ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసుకునేటప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఈ ఆర్మ్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకోవాలి. టేప్ని ఈ విధంగా హోల్డ్ చేసి మీ ఆర్మ్ రౌండ్ చుట్టూ ఈ విధంగా పెట్టాలి. చూసారా, ఆర్మ్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకుంటే మీకు వాల్యూ వస్తుంది. ఇక్కడ చూడండి, నాకు 15 ఇంచెస్ వచ్చింది. సో నా ఆర్మ్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టి మెజర్ చేస్తే నాకు 15 ఇంచెస్ వచ్చింది. సో నాకు ఇక్కడ ఆర్మ్ రౌండ్ 15 ఇంచెస్ వచ్చింది అని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. Next measurement chest round. Chest రౌండ్ని measure చేసుకునేటప్పుడు మనం ఇక్కడ బ్లౌజ్కి తీసుకుంటున్నాం కాబట్టి మిడిల్ చెస్ట్ ఉంది కదా, ఈ మిడిల్ చెస్ట్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకుని వాల్యూ ఎంత వచ్చిందో మనం మెజర్ చేసుకోవాలి. టేప్ని ఎప్పుడూ కూడా మనం ఈ విధంగా హోల్డ్ చేసుకుని బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా ఫ్రంట్ సైడ్కి తీసుకురావాలి. కనిపిస్తుంది కదా వీడియోలో చూపిస్తున్నట్టు, చూసారా? బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా ఫ్రంట్ సైడ్కి తీసుకొచ్చింది. చూసారా ఫ్రెండ్స్, చెస్ట్ రౌండ్ చుట్టూ టేప్ని పెడితే మనకి ఇక్కడ ఈ బర్స్ట్ పాయింట్ కూడా కవర్ అవ్వాలి. ఇలా విధంగా పెట్టుకుంటే మనకి టేపు చూసారా, జస్ట్ ఇలా వన్ ఫింగర్ వెళ్ళాలి అంతే. ఎంత వచ్చింది మనకి వాల్యూ? నాకు ఇక్కడ నా చెస్ట్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకుంటే వాల్యూ 36 ఇంచెస్ అని వచ్చింది. సో నాకు చెస్ట్ రౌండ్ 36 అని నేను నోట్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వేస్ట్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ అనేది మీరు ఇక్కడ లెంత్ని మార్క్ చేసుకున్నారు కదా, లెంత్ ఎంత వచ్చింది 14 ఇంచెస్ దగ్గర. ఆ 14 ఇంచెస్ దగ్గర మనం చుట్టూ టేప్ని పెట్టుకోవాలన్నమాట. టేప్ని కూడా మనం సేమ్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకొని చూడండి ఇక్కడ వరకు సేమ్ బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకుంటే ఈ విధంగా మెజర్ చేస్తే ఎంత వచ్చింది, నాకు 32 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నా వేస్ట్ రౌండ్ 32 ఇంచెస్ ఉంది అని మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. Next neck depth, front neck depth, back neck డెప్త్ని measure చేసుకోవాలి. నెక్ డెప్త్ని కూడా మెజర్ చేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి టేప్ని పెట్టుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి టేప్ని పెట్టుకునేటప్పుడు ఈ విధంగా ఇలా క్రాస్గా టేప్ని పెట్టాలి, స్ట్రైట్గా కాదు, క్రాస్గా పెట్టుకుంటే నెక్ షేప్ డెప్త్ అనేది మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. సో ఇక్కడ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి టేప్ని పెట్టి సో ఇక్కడ ఈ షోల్డర్ పాయింట్ దగ్గర టేప్ని పెట్టి క్రాస్గా పెట్టుకుంటే neck depth, front neck depth అనేది ఎంత కావాలి, 6 ఇంచెసా, 5 ఇంచెసా, 7 ఇంచెసా, అది మన చాయిస్. మన చాయిస్ బట్టి మనం పెట్టుకోవచ్చు. కానీ టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది మన front neck depth measurement. Same అదే విధంగా బ్యాక్ నెక్ కూడా బ్యాక్ వైపుకి బాడీని తిప్పుకొని చూడండి, బ్యాక్ నెక్ ఎంత కావాలి, 9 ఇంచెస్, 10 ఇంచెస్, అది మన చాయిస్. బ్యాక్ నెక్ ఎంత కావాలంటే అంత మనం పెట్టుకోవచ్చు. టేప్ని షోల్డర్ పాయింట్ దగ్గర పెట్టి షోల్డర్ పాయింట్ నుంచి బ్యాక్ నెక్ డెప్త్ ఎంత కావాలో మీరు అంతా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ పాయింట్ స్లీవ్స్ అనమాట. ఇక్కడ స్లీవ్ లెంత్ అనేది మెజర్ చేసుకునేటప్పుడు మనం షార్ట్ స్లీవ్స్ పెట్టుకుంటున్నారా, ఎల్బో స్లీవ్సా, 3/4 స్లీవ్సా ఆర్ ఫుల్ స్లీవ్స్, అది మీ చాయిస్ అనమాట. ఇక్కడ చూడండి, స్లీవ్ లెంత్ అనేది మెజర్ చేసినప్పుడు కూడా ఇక్కడ షోల్డర్ పాయింట్ ఉంది కదా స్లీవ్ జాయింట్ దగ్గర, ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ పాయింట్ దగ్గర టేపుని పెట్టి స్లీవ్ లెంత్ ఎంత కావాలి, షార్ట్ స్లీవ్ అనుకోండి 4 are 4.5, అది మీ చాయిస్ పెట్టుకుంటారు. ఇది షార్ట్ స్లీవ్స్. అదే ఎల్బో అనుకోండి 9 ఇంచెస్, ఇది ఎల్బో స్లీవ్ అనమాట. అదే 3/4 స్లీవ్స్ అనుకోండి 14 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఫుల్ స్లీవ్. ఫుల్ స్లీవ్ అంటే చూడండి ఇక్కడ నుంచి స్లీవ్ ఇక్కడ వరకు లెంత్ ఎంత ఉంటుందో చూసుకుంటారు. ఇక్కడ వస్తుంది ఫుల్ స్లీవ్ అంటే లెంత్ ఎంత ఉందో మీరు మెజర్ చేసుకుని పెట్టుకుంటారు. Next sleeve end round. Sleeve end round మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, మీరు షార్ట్ స్లీవ్ అనుకోండి పెట్టుకున్నారు, షార్ట్ స్లీవ్ మీకు ఎక్కడ ఎండ్ అవుతుంది, ఇక్కడ కదా, 4.5 ఇంచ్ కానీ 5 ఇంచ్ కానీ పెట్టుకుంటారు. సో దీని చుట్టూ టేప్ని పెట్టి మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్ని పెట్టుకుంటే మీకు ఒక వాల్యూ వస్తుంది. చూడండి ఇక్కడ నాకు 12 ఇంచెస్ అని వచ్చింది, అంటే నా స్లీవ్ ఎండ్ రౌండ్ ఇక్కడ 12 ఇంచెస్ అనమాట. ఇది షార్ట్ స్లీవ్ పెట్టుకుంటే. అదే ఎల్బో అనుకోండి, ఎల్బో ఎక్కడ ఎండ్ అవుతుంది, ఇక్కడ నాకు 11 ఇంచెస్ వచ్చింది స్లీవ్ ఎండ్ రౌండ్. అదే 3/4 అనుకోండి, 3/4 ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ పెట్టుకుంటారు. అదేవిధంగా ఫుల్ స్లీవ్ అనుకోండి, ఫుల్ స్లీవ్ ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ పెడతారనమాట. చూసారా, ఈ విధంగా ఎండ్ రౌండ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు bodymeasurements అనేది ఈ విధంగా తీసుకోవాలి. Thank you.